హలో మిత్రులారా, డిమానిటైజేషన్ మరియు కోవిడ్-19 తర్వాత మేము ఎక్కడికి వెళ్ళినా డిజిటల్ చెల్లింపులను చేస్తాము. ఇప్పుడు మనం నిత్యం జేబులో డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మేము మా ఫోన్ లేదా కార్డుతో మాత్రమే చెల్లించగలము. ఇది చేయాలంటే మనకు తప్పనిసరిగా బ్యాంకు ఖాతా ఉండాలి. ఇది మాత్రమే కాదు, ప్రభుత్వం నుండి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ లేదా రైతు సబ్సిడీ లేదా పెన్షన్ వంటి ప్రయోజనాలను పొందటానికి కూడా బ్యాంకు ఖాతా ఉండాలి. మీకు చెక్ ఇచ్చినట్లయితే ఆ చెక్కును ఉపయోగించండి. చెల్లింపు చేయడానికి మీకు బ్యాంకు ఖాతా కూడా అవసరం. మీ బీమా సొమ్మును స్వీకరించడానికి మీకు బ్యాంకు ఖాతాలు అవసరం. బ్యాంకు రుణం తీసుకోవాలంటే బ్యాంకు ఖాతా ఉండాలి. అందువల్ల బ్యాంకులు మన జీవితంలో అంతర్భాగమైపోయాయి. కానీ మనలో చాలా మందికి బ్యాంకుల గురించి, బ్యాంకింగ్ వ్యవస్థ గురించి పెద్దగా తెలీదు. కాబట్టి ఈ వీడియోలో మనం బ్యాంకింగ్ వ్యవస్థ గురించి ప్రాథమిక అవగాహన పొందుతాము మరియు బ్యాంకింగ్లో ఉపయోగించే నిబంధనలు మరియు ఉత్పత్తుల గురించి కూడా తెలుసుకుందాము. స్వాతంత్ర్యం తర్వాత భారతదేశంలోని బ్యాంకులు తమ వ్యాపారాన్ని గణనీయంగా పెంచుకుంటున్నాయి. నేను బ్యాంకులను వ్యాపారాలు అని పిలవటం మీకు ఆశ్చర్యంగా ఉందా? అవును, బ్యాంకులు కూడా వ్యాపారం చేస్తున్నాయి. వారు మా డబ్బును ఉంచటానికి మాకు సురక్షితమైన స్థలాన్ని అందిస్తున్నారు. ఒకరు తమ డబ్బును ఉపసంహరించుకోవచ్చు, వారి డబ్బును ఆదా చేసుకోవచ్చు, లేదా వారు కోరుకున్నప్పుడు ఇతరులకు పంపవచ్చు. వారు ఖాతాను తెరవడానికి చిన్న టోకెన్ రుసుము వసూలు చేస్తారు మరియు కొన్నిసార్లు మన డబ్బును సులభంగా మరియు సురక్షితంగా ఉపయోగించడానికి లావాదేవీ రుసుములు మరియు ఇతర రుసుములను వసూలు చేస్తారు. ఈ డబ్బుతో బ్యాంకులు ఖాతాదారులకు వివిధ రకాలైన రుణాలు మరియు క్రెడిట్ సౌకర్యాలను అందిస్తాయి. వారు ఇచ్చిన రుణాలపై వడ్డీని వసూలు చేస్తారు మరియు లాభాలను ఆర్జిస్తారు. ఈ విధంగా బ్యాంకులు తమ ఉద్యోగాల జీతాలను చెల్లిస్తాయి, వారి బ్యాంకింగ్ వ్యవస్థను నిర్వహిస్తాయి మరియు కొత్త శాఖలను ప్రారంభిస్తాయి. అందువల్ల రుణాలు ఇవ్వటం మరియు వడ్డీ ఛార్జీలు వసూలు చేయటం బ్యాంకులకు ప్రధాన ఆదాయ వనరు. మీలో కొందరు మీ డబ్బును ఆదా చేయటానికి భయపడవచ్చు. అయితే సరైన మూల్యాంకనం తరువాత మాత్రమే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే RBI బ్యాంకులకు బ్యాంకింగ్ లైసెన్స్ ఇవ్వబడుతుందని గుర్తుంచుకోండి. బ్యాంకులను దివాళా తీయకుండా కాపాడేందుకు RBI అనేక నియమాలు మరియు నిబంధనలను రూపొందించింది. అందువల్ల మీ డబ్బును బ్యాంకులో పెట్టడం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. బ్యాంకులు ఎలా పనిచేస్తాయో ఇప్పుడు మనకు తెలుసు. మన కోసం మన బ్యాంకు ఖాతాను ఎలా తెరవాలో తెలుసుకుందాము. ఇది 4 దశల సులభమైన ప్రక్రియ. మొదటి దశ, ముందుగా మీరు ఏ రకమైన ఖాతాను తెరవాలనుకుంటున్నారో ఎంచుకోండి. రెండవ దశ, మీకు సమీపంలో ఉన్న తగిన బ్యాంకును ఎంచుకోండి.
మూడవ దశ, అవసరమైన పత్రాలను సిద్ధం చేయండి. నాలుగవ దశ, దరఖాస్తు. మొదటి దశ, బ్యాంకు ఖాతాను తెరవటానికి ముందు మనకు ఏ రకమైన బ్యాంక్ ఖాతా సరైందో అర్థం చేసుకోవాలి. తెరవాల్సిన బ్యాంకు ఖాతా రకం మీ వినియోగంపై ఆధారపడి ఉంటుంది. మనం ఉపయోగం మరియు ప్రయోజనం ఆధారంగా మనం తెరవగల వివిధ రకాలైన బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. సేవింగ్స్ ఖాతా తమ డబ్బును సురక్షితమైన స్థలంలో ఉంచాలనుకునే వారికి మరియు ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేసుకోవాలనుకునే వారికి సేవింగ్స్ బ్యాంక్ ఖాతా అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. ఖాతాదారుడు ఈ ఖాతాలో ఎన్నిసార్లు డబ్బులు డిపాజిట్ చేయవచ్చనే దానిపై పరిమితి లేదు. సేవింగ్స్ ఖాతా నుంచి ఎన్నిసార్లు డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు అనే దానిపై పరిమితి ఉంది. ఖాతాదారుడు వారి డిపాజిట్లపై పొందే వడ్డీ రేటు సంవత్సరానికి 4% నుండి 6% మధ్యలో ఉంటుంది. సాధారణంగా ఈ రకమైన ఖాతా కోసం కనీస మొత్తాన్ని అంటే కనీస బ్యాలెన్స్ను నిర్వహించాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని బ్యాంకులు కనీస నెలవారీ మొత్తాన్ని నిర్వహించాలని కోరుతున్నాయి. జీరో బ్యాలెన్స్ ఖాతా కోసం బ్యాంకు సిబ్బందిని అడగండి. తద్వారా కనీస బ్యాలెన్స్ నిర్వహించినందుకు మీకు ఛార్జీ విధించబడదు. Credit card, internet banking, mobile banking మరియు ఇతర బ్యాంకింగ్ సౌకర్యాలను సేవింగ్స్ ఖాతాతో అందుబాటులో ఉంటాయి. బ్యాంకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తుందో అడగండి. మీరు ఈ ఖాతాని వ్యక్తిగతంగా లేదా ఉమ్మడిగా మరొక వ్యక్తితో అంటే ఉమ్మడి ఖాతాతో తెరవవచ్చు. కరెంట్ అకౌంట్ ఈ తరహా బ్యాంకు ఖాతాని ఎక్కువగా వ్యాపారవేత్తలు తెరుస్తారు. సంఘాలు, సంస్థలు, కంపెనీలు మరియు ఇతర వ్యాపార సంబంధిత పనుల కోసం కూడా కరెంట్ ఖాతాను తెరవబడుతుంది. వ్యాపారాలు ప్రతిరోజు అనేక లావాదేవీలను నిర్వహిస్తున్నందున ఒకరోజు అవసరమైనన్ని సార్లు కరెంట్ ఖాతాల నుండి డబ్బును డిపాజిట్ చేయవచ్చు లేదా విత్డ్రా చేసుకోవచ్చు. కరెంట్ ఖాతాలపై వడ్డీ చెల్లింపబడదు. కొన్ని బ్యాంకులు కరెంట్ బ్యాంకు ఖాతాల కోసం ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని అందిస్తాయి. అంటే ఒక వ్యక్తి తన ఖాతాలో అందుబాటులో ఉన్న మొత్తం కంటే ఎక్కువ విత్డ్రా చేసుకోవచ్చు మరియు బ్యాంక్ నిబంధనలు మరియు షరతుల ప్రకారం నిర్దిష్ట సమయంలో వడ్డీతో తిరిగి చెల్లించవచ్చు. మీరు ఈ ఖాతాను వ్యక్తిగతంగా లేదా ఎవరితోనైనా సంయుక్తంగా తెరవవచ్చు. రికరింగ్ డిపాజిట్ ఖాతా లేదా ఆర్డి. మీరు ముందుగా నిర్ణయించిన వ్యవధికి నెలవారీ ప్రాతిపాదిక నిర్ణీత మొత్తాన్ని ఆదా చేయాలనుకుంటే ఈ ఖాతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఉదాహరణకు, మీరు మీ పిల్లల కోసం వచ్చే 2 సంవత్సరాల పాటు ప్రతి నెల 2,000 రూపాయలు ఆదా చేయాలనుకుంటే రికరింగ్ డిపాజిట్ ఖాతా అంటే ఆర్డి ఎంచుకోండి. మీ నెలవారీ డిపాజిట్ రూపాయలు 50 నుండి ఉండవచ్చు. ఇది బ్యాంకుపై ఆధారపడి ఉంటుంది.
ఆర్డీ ఖాతాను 6 నెలల నుండి 10 సంవత్సరాల వరకు తెరవవచ్చు. ఆర్డీపై వడ్డీ రేటు బ్యాంకును బట్టి మారుతూ ఉంటుంది. సాధారణంగా ఆర్డీ ఖాతాలు పొదుపు ఖాతాల కంటే మెరుగైన వడ్డీ రేట్లను కలిగి ఉంటాయి. మెచ్యూరిటీ సమయానికి ముందే మొత్తం విత్డ్రా చేసుకోవటానికి అనుమతించబడుతుంది. అయితే కొంత మొత్తం పెనాల్టీగా తీసివేయబడుతుంది. ఫిక్స్డ్ డిపాజిట్ లేదా ఎఫ్డి ఖాతా. ఈ ఖాతా ఒకసారి డిపాజిట్ మరియు మొత్తాన్ని ఉపసంహరించుకోవడం కోసం. ఈ రకమైన ఖాతా కింద ఖాతాదారుడు తన కోరిక మేరకు నిర్ణీత వ్యవధికి నిర్ణీత మొత్తాన్ని డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు, మీరు మీ వార్షిక బోనస్ని స్వీకరించినట్లయితే మరియు మీరు దానిని వెంటనే ఉపయోగించాలనుకుంటే, మీరు దాన్ని చేయకూడదనుకుంటే ఆ సందర్భంలో కొంత సమయం పాటు ఎఫ్డి ఖాతాను తెరవండి. ఇది డబ్బును పొదుపు ఖాతాలో ఉంచడం అంటే మెరుగైన రాబడిని ఇస్తుంది. ఎఫ్డి ఖాతాలో జమ చేసిన మొత్తాన్ని వాయిదాలలో కాకుండా ఒకటేసారి విత్డ్రా చేసుకోవచ్చు. బ్యాంకులు ఎఫ్డి ఖాతాపై వడ్డీని చెల్లిస్తాయి మరియు ఈ వడ్డీ మీ ఎఫ్డి మొత్తం మరియు కాల వ్యవధిపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనకు వివిధ రకాల ఖాతాల గురించి తెలుసు కాబట్టి మనం తెరవాలనుకుంటున్న ఖాతా రకాన్ని ఎంచుకుని ఆపై మనం ఏ బ్యాంకు ఖాతాలో తెరవాలో తెలుసుకోవాలి. రెండవ దశ, బ్యాంకును ఎంచుకోవటం. బ్యాంకును ఎన్నుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన పరిమితులు క్రింది విధంగా ఉన్నాయి. లొకేషన్. హోమ్ బ్రాంచ్లో చేసే లావాదేవీలపై ఛార్జీలు తరచుగా తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు మీ లొకేషన్కు దగ్గరగా ఉండే బ్యాంకును ఎంచుకోవటం మంచిది. ఆ శాఖ సందర్శించటం కూడా మీకు సౌకర్యంగా ఉంటుంది. ATM card. Card మరియు సీక్రెట్ పిన్ కోడ్ని ఉపయోగించి వ్యక్తులు డబ్బు విత్డ్రా చేసుకునే ఏటీఎంని మీరు తప్పనిసరిగా చూసి ఉంటారు. గత ఏడాది బ్యాంకులు ఏటీఎంల ఉచిత వినియోగాన్ని తగ్గించాయి. అయితే నిర్దిష్ట సంఖ్య కంటే ఎక్కువసార్లు బ్యాంకింగ్ లావాదేవీల కోసం ఏటీఎంని ఉపయోగించినందున రుసుము వసూలు చేయబడుతుంది. అయితే ఇతర బ్యాంకుల ఏటీఎంలను కూడా లావాదేవీలకు వినియోగించవచ్చు. మీరు దీన్ని ఉపయోగించడం కోసం కొంచెం ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. కొన్ని బ్యాంకుల ఏటీఎంల నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు ఎలాంటి ఆంక్షలు లేవు. అంటే ఏ బ్యాంకు ఏటీఎం నుండి ఎన్నిసార్లైనా డబ్బు తీసుకోవచ్చు. కాబట్టి మీ లొకేషన్లో ఏ బ్యాంక్ మెరుగైన ఏటీఎం సర్వీస్ మరియు నిబంధనలు మరియు షరతులను ఉందో తనిఖీ చేయండి. సగటు ఖాతా బ్యాలెన్స్ అవసరం. వ్యక్తులు బ్యాంకు ప్రకారం సగటు నెలవారీ లేదా త్రైమాసిక బ్యాలెన్స్ను నిర్వహించాలి. సగటు బ్యాలెన్స్ కూడా మీ ఖాతా రకాన్ని బట్టి ఉంటుంది. అయితే ఒక వ్యక్తి బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేయటంలో ఆసక్తి చూపకపోతే వారు బేసిక్ సేవింగ్ అకౌంట్ని తెరవవచ్చు. కానీ అలాంటి ఖాతాలో అందించే సౌకర్యాలు మరియు సేవలు పరిమితం చేయబడ్డాయి.
ప్రభుత్వ బ్యాంకుల్లో కనీస నిల్వ అవసరం చాలా తక్కువగా ఉంటుంది. అయితే ప్రైవేట్ బ్యాంకుల విషయంలో కనీస నిల్వ తరచుగా 10,000 రూపాయలు ఉంటుంది. Online banking. ఈ రోజుల్లో దాదాపు అన్ని బ్యాంకులు ఆన్లైన్ బ్యాంకింగ్ సౌకర్యాలను ఉచితంగా అందిస్తున్నాయి. మీ బ్యాంక్ మెరుగైన సాంకేతికతను కలిగి ఉందో లేదో మరియు దాని సాంకేతికత మరియు సేవలలో పోటీకి అనుగుణంగా ఉందో లేదో మీరు తనిఖీ చేయాలి. Mobile banking. మీ బ్యాంకులో సులభమైన మరియు ఉపయోగకరమైన యాప్స్ ఉందని నిర్ధారించుకోండి మరియు సులభంగా లావాదేవీలు చేయటానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. వడ్డీ రేటు. రుణం తీసుకునేటప్పుడు లేదా బ్యాంక్ డిపాజిట్ తెరిచేటప్పుడు బ్యాంకు అందించే వడ్డీ రేట్లు చాలా ముఖ్యమైన అంశాలు. కొన్ని బ్యాంకులు సేవింగ్స్ ఖాతాలపై మెరుగైన వడ్డీ రేట్లను అందిస్తాయి. ఉదాహరణకు కొన్ని బ్యాంకులు ఇతర బ్యాంకులు అందించే 4% కంటే ఎక్కువ వడ్డీ రేట్లను అందిస్తాయి. ఇది మారుతూ ఉంటుంది. అందువల్ల మెరుగైన వడ్డీ రేట్ల కోసం చూడండి. బ్రాంచ్ లభ్యత. మీరు లావాదేవీల కోసం బ్యాంకుని సందర్శించడానికి ఇష్టపడినప్పుడు మీకు సమీపంలో ఉన్న బ్యాంక్ బ్రాంచీల సంఖ్య ముఖ్యం. సేవలు మరియు ఛార్జీలు. ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ బ్యాంకులను బట్టి సేవలను మరియు ఉత్పత్తి ఛార్జీలు కూడా విభిన్నంగా ఉంటాయి. ప్రైవేట్ రంగ బ్యాంకులు మంచి సేవలను అందించడం మరియు అధిక ఛార్జీలను అందించడం గమనించవచ్చు. ప్రభుత్వ రంగ బ్యాంకులు తులనాత్మకంగా తక్కువ రుసుమును వసూలు చేసినప్పటికీ వారి సేవ కొన్నిసార్లు మెరుగుపడవలసి ఉంటుంది. అయితే విషయాలు చాలా వేగంగా మారుతున్నాయి. పేర్కొన్న అంశాలను పరిగణించి మరియు మీకు సరిపోయే మరియు మీ ప్రమాణాలకు అనుగుణంగా ఉండే బ్యాంకును ఎంచుకోండి. జనాదరణ ఆధారంగా బ్యాంకును ఎంచుకోవటం దీర్ఘకాలంలో ఉపయోగకరంగా ఉండకపోవచ్చు. మీ ఎంపిక మీ బ్యాంకు నుండి వెతుకుతున్న రుసుము మరియు సేవపై కూడా ఆధారపడి ఉండాలి. మూడవ దశ, అవసరమైన పత్రాలు. వివిధ రక ఖాతాలకు వేరువేరు పత్రాలు అవసరం. కానీ సాధారణంగా మీకు చాలా ఖాతాల కోసం ఇప్పుడు వివరించిన పత్రాలు అవసరం. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్. మీరు 2 నుంచి 4 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్లను అందించాలి. మీరు బ్యాంకింగ్ ఖాతాను తెరవటానికి బ్రాంచ్ నుంచి సందర్శించినప్పుడు కొన్ని బ్యాంకులు డిజిటల్గా ఫోటోలు తీస్తున్నాయి. గుర్తింపు రుజువు. Aadhaar card, voter ID, driving licence, ration card, NREGA job card, ప్రభుత్వ ID card, senior citizen ID card మొదలైన వాటిలో ఏదైనా ఉంటే సరిపోతుంది. చిరునామా రుజువు. మీరు గుర్తింపు మరియు చిరునామా రుజువు కోసం రెండు వేరువేరు రుజువులను అందించాల్సిన అవసరం లేదు. మీ Aadhaar card, driving licence, ration card మొదలైనవి.
మీరు చిరునామా మరియు గుర్తింపు రెండింటికి ఒకే రుజువును ఉపయోగించవచ్చు. మీ బేస్ డ్రైవింగ్ ఉంటే లైసెన్స్, రేషన్, పోస్ట్ కార్డ్ మొదలైన వాటిని చిరునామా మీ నివాస స్థలానికి భిన్నంగా ఉంటుంది. మీరు అద్దె ఒప్పందం, విద్యుత్ బిల్, టెలిఫోన్ బిల్ లేదా బ్యాంక్ అంగీకరించే ఏదైనా ఇతర రుజువును ఉపయోగించవచ్చు. పాన్ కార్డ్ లేదా ఫామ్ 60. ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారం బ్యాంకులకు మీ ఖాతాను తెరిచేటప్పుడు మీ పాన్ కార్డ్ అవసరం. మీకు పాన్ కార్డు లేకపోతే మీరు ఫామ్ 60ని పూరించవచ్చు. ఫామ్ 60 అనేది సంతకం చేసిన డిక్లరేషన్. దీనిలో మీకు పాన్ కార్డ్ లేదని మరియు మీ ఆదాయపు పన్ను అర్హత పరిమితి కంటే తక్కువగా ఉందని మీరు ప్రకటిస్తారు. ఈ పరిస్థితుల్లో మీరు మీ ఆదాయ వివరాలను కూడా తెలియచేయాలి. పాన్ కార్డు లేని వారు మాత్రమే ఈ ఫామ్ను పూరించగలరు. లేకపోతే మీరు ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 272B కింద INR చెల్లించాలి. 10,000 రూపాయల జరిమానా విధించవచ్చు. మీరు పాన్ కోసం దరఖాస్తు చేసినప్పటికీ అది ఇంకా డెలివరీ కానట్లయితే మీరు మీ పాన్ కార్డ్ అప్లికేషన్ రసీదు సంఖ్యను అందించడం ద్వారా ఈ ఫామ్ను పూరించవచ్చు. మీ వద్ద అవసరమైన పత్రాలు లేకుంటే మీరు బ్యాంక్ సంతృప్తికి లోబడి ఏదైనా ఇతర గుర్తింపు రుజువును లేదా చిరునామా రుజువును పత్రాన్ని అందించవచ్చని కూడా గమనించండి. మీకు ఆధార్ మరియు పాన్ లేకపోతే బ్యాంకు ఖాతా తెరవటానికి ముందు వాటి కోసం దరఖాస్తు చేసుకోవాలని మేము సూచిస్తున్నాము. కరెంటు ఖాతాల విషయంలో కంపెనీ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్, టాన్ వంటి అదనపు పత్రాలు మీ కంపెనీకి బహుళ భాగస్వాములు ఉన్నట్లయితే భాగస్వామ్య డీడీ మరియు బ్యాంక్ అవసరాలకు అనుగుణంగా ఇతర పత్రాలను సమర్పించాలి. నాలుగవ దశ, దరఖాస్తు చేయటం. మీరు మీ పత్రాలను సిద్ధం చేసిన తర్వాత మీరు ఎంచుకున్న బ్యాంక్ బ్రాంచీని సందర్శించి ఆపై మీకోసం ఖాతాను తెరవమని హెల్ప్ డెస్క్ని అడగవచ్చు. వారు దరఖాస్తు ఫామ్ను ఇస్తారు మరియు మీ ఖాతాను సిద్ధం చేయటానికి మీ పత్రాల ఫోటో కాపీలను సమర్పించమని మిమ్మల్ని అడుగుతారు. ప్రత్యామ్నాయంగా మీరు మీ బ్యాంకు ఖాతాను తెరవటానికి మీ దరఖాస్తును ఆన్లైన్లో కూడా సమర్పించవచ్చు. ఖాతా తెరిచిన తర్వాత మీకు passbook, cheque book, debit card, internet banking kit లభిస్తాయి. మీకు కంప్యూటర్ మరియు ఇంటర్నెట్ గురించి బాగా తెలిసి ఉంటే మీరు ఆన్లైన్లో సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవటం మంచిదని మీరు భావించవచ్చు, ఎందుకంటే ఖాతాను తెరిచిన వెంటనే మీ ఖాతా కిట్ మీకు లభిస్తుంది. మీరు ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా మీ బ్యాంకింగ్ కిట్ని స్వీకరించడానికి కొన్ని రోజులు పడుతుంది. కాబట్టి మిత్రులారా, మీకు ఇప్పుడు బ్యాంకింగ్ యొక్క ప్రాథమిక అంశాలు తెలిసి ఉంటాయని ఆశిస్తున్నాము. మీరు తదుపరి వీడియోలో వ్యాపారం గురించి మరియు బ్యాంకింగ్ యొక్క ఇతర అంశాల గురించి మరింత తెలుసుకుంటారు.